ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీ సమాజ పెద్దలకు, మేధావులకు, విద్యావంతులకు, ఉద్యోగస్తులకు, యువతులకు, యువకులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు కుమ్రరాజు, కుమ్రం సూరు యువసేన ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచినా కూడా ఆదివాసులు ఆమడ దూరంలోనే ఉన్నారు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ 1/70 చట్టంని కానీ, ప్యాసా యాక్ట్ చట్టాన్ని కూడా ఇప్పటికి కూడా అమలు చేయడం మాకు బాధాకరమైన విషయం. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఆదేశాలు ఇచ్చినా కూడా పట్టింపు అనేది ప్రభుత్వాలకు నిజంగా మాకు ఇది సిగ్గుచేటనే ధోరణి అని అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే మా ఆదివాసులు అత్యధికంగా వెనుకబడినటువంటి తెగలో కులం కానీ, తోటి కానీ, చెంచు కానీ, కొండ్రెడ్లు కానీ, అంటే మిగతా కులాలు అన్నీ భారతదేశంలో 700 కులాలు ఉన్నటువంటి తెగలున్నటువంటి ఆదివాసులు మనం ఇప్పటికు కేంద్ర ప్రభుత్వమైన మనకు ఆలోచించి ఈ ఆదివాసులు ఎక్కడైతే గుట్టల మెట్టల అన్ని ప్రాంతాలలో ఉన్నా కూడా ఇప్పుడు రోడ్డు సౌకర్యం కానీ, విద్యుత్ సౌకర్యం కానీ, నీటి వసతి కానీ, వైద్యం, ఆరోగ్య, విద్య అన్ని విధాలుగా మేము దూరంలోనే ఉన్నాము. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఓటు బ్యాంక్ కోసమే మమ్మల్ని వాడుతున్నది తప్ప మీకు రోడ్డు సౌకర్యం కల్పిస్తాం, విద్యుత్ సౌకర్యం కల్పిస్తాం, నీటి సౌకర్యం కల్పిస్తామని ఒక మాట వరుసకు మాత్రమే చెప్తున్నారు. కానీ ఇప్పటికి కూడా మా యొక్క గ్రామాల్లో ఇప్పుడు నీళ్ళు తాగడానికి కూడా చుక్క నీరు దొరకడం లేదు. ఎందుకంటే ఇప్పటికీ మా గ్రామాలలో ఒకసారి పోయి చూస్తే అక్కడ ఉన్నటువంటి వసతులు మీరు కూడా ఏ స్వచ్ఛంద సంస్థలు కూడా నేను ఒకటే విన్నపం చేస్తా ఉన్నా, ఒక ప్రభుత్వం చేయకపోవడం కాక వాళ్ళతో కాని పనిని కూడా మీ యొక్క స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ఎన్జిఓలు ఉంటాయో ఇటువంటి ఎన్జిఓలు కూడా మా ఒక స్థితిగతులను చూసి మా పల్లెటూర్లల్లో, మా గిరిజన గ్రామాలల్లో తిరిగి చూసి వాళ్ళ యొక్క అభివృద్ధి వైపు వెళ్ళాలనేదే మా కుమ్రం సూరి యువసేన తరపున మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే గతంలో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, కేంద్రంలో ఉన్నప్పుడు కూడా అప్పుడు చేయలే. ఇప్పుడు మన రాష్ట్రంలో అధికారంలో వచ్చినా కూడా ఏదో తమ ఓటు బ్యాంక్ రాజకీయం కోసం వాడుకొని మా యొక్క ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక ఆదివాసీ తెగ నుంచి గెలిచినటువంటి బొజ్జు పటేల్ ఎమ్మెల్యే గారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కనీసం మీరు మన ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆదివాసుల వైపు తమరు నిజంగా మాకు మీ యొక్క మీకు ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకు చెప్పగలుగుతున్నాం అంటే, అసెంబ్లీ సమావేశంలో ప్రత్యేకించి ఆదివాసులలో కులం తెగ, పీటీజీ తెగ చాలా వెనుకబడి ఉన్నదనేది దాని మీద నేనైతే మీకు చాలా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం బొజ్జు పటేల్ గారు. ఎందుకంటే మీకు అనుభవం ఉన్నది, మీరు ఉద్యమ కారకుడు, తనకట్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్ గారు, ఎమ్మెల్యే ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్ గారు ఉద్యమం నుండి పుట్టుకొచ్చినటువంటి ఆదివాసులల్లా అన్యముత్యమైన అయినటువంటి మన బొజ్జు పటేల్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఉమ్మడి జిల్లాల్లోనే మన ఆదివాసీ విద్యార్థి సంఘం నుంచి అనేక సార్లు పోరాటం చేసిండు, అనేక ఉద్యమాలు చేసినటువంటి తనకున్న ఉన్నటువంటి అనుభవాలు ఉన్నాయి. ఎక్కడ ఏ ప్రాంతంలో ఎటువంటి సమస్య ఉన్నదనేది తనకు తెలుసు కాబట్టి మేము వారికి కోరుతా ఉన్నాం. ప్రత్యేకించి మన ఆదివాసులకు ఏదైతే 9 తెగలు ఉన్నాయో వీళ్లకు అభివృద్ధి వైపు తీసుకెళ్లాలని మీ యొక్క పదవి ఉన్నంత కాలం మన కోసం ఆలోచించి, సుదీర్ఘంగా ఆలోచించి మీరు ఐటీడీఏ ఇప్పుడు ఏదైతే ఐటీడీఏ మన కోసము ఆదివాసుల కోసం ఏర్పాటైందో ఈ ఐటీడీఏలా పోయినా కూడా మనకు ఏ సమస్య కూడా పరిష్కారం అవుతలేదు. ఎందుకంటే మన కోసము కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కోట్లాది నిధులు కేటాయించినా కూడా అవి ఆ కోట్ల ఏదో పేపర్ మట్టుకే మాకు కనపడతా ఉన్నాయి. కానీ మా గ్రామ స్థాయి వరకు మౌలిక వసతుల కోసమని ఈ కేటాయించిన ఆ బడ్జెట్ని ఏదో టెండర్లకు తూతు మంత్రంగా ఏదో చిన్న చిన్న బిల్డింగ్లు కట్టి బిల్డింగ్ కట్టగానే మేము అభివృద్ధి చెందడం లేదు. ఎందుకంటే బిల్డింగ్ కట్టి ఏం చేయగలుగుతాం? ఆ బిల్డింగ్ ఎవరు పోయి కూర్చుంటాం? ఊరందరూ పోయి కూర్చుంటామా? ఒక్కొక్క బిల్డింగ్ మేము ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు జార్ఖండ్ రాష్ట్రంలో లాంచ్ చేసినటువంటి పీటీజీల కోసం 24,000 కోట్లు, భారతదేశ వ్యాప్తంగా పీటీజీల కోసం 24,000 కోట్లు కేటాయించినా కూడా మన ఆదిలాబాద్ జిల్లాకు ఇప్పటికీ 24,000 కోట్లు కేటాయించినప్పటికి కూడా ఏదో మా కులం గ్రామాలలో అయితే ఉత్త ఆ కమ్యూనిటీ హాల్స్, మల్టీ హాల్స్ కట్టడానికే కేటాయించిండ్రు తప్ప మౌలిక వసతులు ఇప్పటికి కూడా మాకు అవి అమలు కావటం లేదు. ఎందుకంటే ఈ బిల్డింగ్లు కట్టడం వలన ఎవరు లాభం అవుతున్నారు? కాంట్రాక్ట్ లాభం అవుతున్నారు తప్ప మేము లాభం కావడం లేదు. ఎందుకంటే ఇవే 60 లక్షలు ఆ ఒక్క ఊరికి ఒక్కొక్కరికి ఒక బోర్ వేస్తే అన్ని కుటుంబాలు వ్యవసాయంలో ఒక బాగుపడే అవకాశాలు ఉంటాయి. ఈ బిల్డింగ్ కట్టడం వలన ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనేది ప్రభుత్వ అధికారులు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వీళ్ళకు ఏది ఇస్తే బాగుంటుంది, వీళ్ళకి ఏమి ఇస్తే బాగుంటుంది అనేది తెలుసుకొని ఐటీడీఏ అధికారులు ఎవరైతే పిఓ గారు ఉన్నారో, ఇప్పటికీ కొత్త పిఓ గారు వచ్చింది కాబట్టి, ఎందుకంటే కుల సంఘాలను పిలిచి మీ యొక్క స్థితిగతులు ఏంటి అనేది ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేస్తే అక్కడ మీకు తెలిసిపోతాయి. కానీ మీరెవరో అక్కడ ఉన్నటువంటి కొందరు దొంగ అధికారులు ఉన్నారు, దొంగ పత్రాలు సృష్టించి ఏదో తమ స్వార్థం కోసం, తమ లాభం కోసం, కాంట్రాక్టర్లను లాభం కోసం తాము చేస్తున్నటువంటి మేము ఇప్పటికే చూస్తూ ఉన్నాం. కానీ ఇటువంటి గతంలో ఉన్నటువంటి ఆర్వి కర్ణన్ పిఓ గారు ప్రతి నెలకొకసారి సమీక్ష సమావేశము సంఘాలను పిలిచి మీటింగ్ తీసుకునేవారు. అప్పుడు ఉన్నటువంటి అభివృద్ధి కొంత అభివృద్ధి చెందింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే కుంటిపడిపోయింది. ఎందుకంటే ఇప్పటికే మాకు 24 కోట్లు ఆ ఐటీడీఏ సిసిడిపి ఫండ్ ద్వారా కేటాయించిన 24 కోట్లు ఎటుపోయినవి. ఇప్పుడు మొన్న రీసెంట్లీ 16 కోట్లు రిలీజ్ చేసినా కూడా 16 కోట్లకు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది మన వాళ్ళకు తెలియదు. కాబట్టి ఈ దీని మీద దృష్టి పెట్టి తప్పకుండా మనం అభివృద్ధి వైపు తీసుకెళ్లాలన్నదే మా కొమురం సూరు యువసేన తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే మౌలిక వసతులు లేవో అక్కడ మౌలిక వసతులు కల్పించాలి. ఎవరైతే చదువుకొని ఉన్నారో డిఎడ్, బిఎడ్ వాళ్లకు ఐటీడీఏలో ఉన్నటువంటి ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి. కానీ ఇప్పటికి మేము పోయి అడిగినా కూడా, విద్యార్థి సంఘాల ద్వారా అడిగినా, నిరుద్యోగుల సంఘం ద్వారా అడిగినా కూడా ఇప్పటికి మాకు స్పందించి ఎటువంటి మాకు స్పష్టమైన వైఖరి చెప్పడం లేదు. ఎందుకంటే ఐటీడీఏలో ఉన్నటువంటి ఖాళీ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి శ్వేత పత్రం ద్వారా మాకు తెలియపరచాలనేదే మేము ఐటీడీఏ పిఓ గారిని కోరుతా ఉన్నాం. ఎప్పుడైతే అటవీ హక్కుల చట్టం కింద మాకు పోడు వ్యవసాయం కోసం 2006లో పట్టాలు ఇచ్చిండే, కానీ ఆ పట్ట భూములలో కూడా మాకు పంట పండించడానికి మేము పోతే అక్కడ ఫారెస్ట్ అధికారులు మా మీద దాడులు చేస్తూ, దౌర్జన్యం చేస్తూ అక్కడ మొక్కలు నాటుతా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ ఫారెస్ట్ వాళ్ళను దయచేసి మీకు ఒకటే కోరుతా ఉన్నా, ఎవరైతే అధికారులు ఉన్నారో కలెక్టర్ కానీ, పిఓ కానీ, డిఎఫ్ఓ కానీ మీరు దీని మీద ప్రత్యేక దృష్టి పెడితే చాలా బాగుంటుంది సార్. ఎందుకంటే మేము చాలా అమాయకులం. ఇప్పటికి కూడా నిన్న మాకు వచ్చినటువంటి పిఎం జన్మన్ల మనకు ఇందిరమ్మ ఇండ్లు కానీ కట్టడానికి కూడా ఇప్పుడు రేతిగా ఉసుక కానీ ఇవన్నీ సరుకులు తీసుకుపోనీయకుండా అడ్డుపడుతున్నారు. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని నేను విన్నవిస్తున్నా.